Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయానులో లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశముల మధ్యన నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుడు మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందు గాని దానికి తరువాత గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసెను. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. ప్రభువా తండ్రి, ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసిన నా యేసయ్య, ఈరోజు నా పక్షముగా యుద్ధము చేయమని నీ పాదాలు పట్టుకుని బ్రతిమాలుకుంటున్నాను తండ్రి. ఈ నిందలు, ఈ శ్రమల్లోనే బాధల నుంచి నన్ను విడిపించు తండ్రి. కొలిమిలో కాల్చబడిన అగ్ని వంటి శ్రమల్లో ఉన్నాను యేసయ్య. నీకు తప్పించిన శ్రమలు నేను ఎవ్వరికీ చెప్పుకోను యేసయ్య. ఎందుకంటే మనుషులు చెప్పుకుంటే హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. నీతో చెప్పుకుంటే పరిష్కారం చూపిస్తావనే ధైర్యంతో, విశ్వాసంతో నీ వైపే చూస్తున్నాను యేసయ్య. నా మీద నీ కనికరం చూపించి ఒక్కసారి నాతో నీ ఉండు ప్రభువా. నా సమస్యలను చూడండి యేసయ్య. నా సమస్యల పరిష్కారం దయచేయమని, నన్ను నా జీవితాన్ని ఒక్కసారి దర్శించమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ పట్ల నీ ఆశ్చర్యకార్యం జరిగించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.